దేవునికి స్తోత్రము. మేము ఈరోజు గత నెలలో వద్దాం అనుకున్నాం, కానీ రాలేకపోయినాము. ఈ వారం వచ్చాము. ఆ దైవజనుల ద్వారా, వాక్యం ద్వారా మేము ఎంతో బలపడ్డాము. మేము ఎన్నో సమస్యల ద్వారా వచ్చాము. ఆ వాక్యం ద్వారా మేము బలపడి నెమ్మది పొందాము. దేవునికి వందనాలు చెల్లించుకుంటూ దైవజనులకు వందనాలు తెలియజేస్తాం.
మాది ఉయ్యలాడ. మేము లాస్ట్ మూమెంట్లో వచ్చినాం. వచ్చేటప్పుడు బాగా తలనొప్పిగా ఉంది. పాస్టర్ గారు ప్రార్థన చేసిన తర్వాత నా తలనొప్పి అంతా తగ్గిపోయింది. ఇప్పుడు బాగుంది. నాకు స్వస్థత జరిగింది. ఇక్కడ స్వస్థత ఉందని నమ్ముతున్నాను నేను.
అమ్మగారికి అయ్యగారికి వందనాలు. ప్రేయర్ బాగుంది ఈరోజు. వాక్యం కూడా బాగుంది. అద్భుతాలు బాగా జరిగింది.
మమ్మీ డాడీకి వందనాలు. ఈరోజు ప్రేయర్ బాగా జరిగింది. అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు బాగా జరిగినాయి. ఈరోజు బాగా జరిగింది.
దేవుని నామానికి వందనాలు. ఇక్కడ తైలాభిషేకం వచ్చినందుకు మేము బాగా సంతోషిస్తున్నాం. అసలుకి నమ్మకం అయితే లేదు. ఇక్కడికి వచ్చినాక మేము ఈ ఆశ్చర్యకార్యాలు అద్భుత కార్యాలు చూసినాక మేము ఇక్కడికే నెలకు ఒకసారి రావాలని మేము అనుకుంటున్నాము. అందరికి స్వస్థత పరుస్తున్నాడు.